ఇది మా దగ్గర దొరికే healthy rice bowl అండి. దీంట్లో ఏంటంటే బ్రౌన్ రైస్, నాటుకోడి కర్రీ, నాటుకోడి ఎగ్ వస్తుందండి. ఆల్మోస్ట్ ఆల్ మేము కేరళ నుంచి తీసుకొచ్చే బ్రౌన్ రైస్ని వాడతాం. చూడండి, ఇది కేరళ నుంచి తీసుకొచ్చే బ్రౌన్ రైస్. దీన్ని ఇప్పుడు ఏంటంటే మా స్టవ్ మీద మేము ఏంటంటే బాయిల్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఇది కూడా కుక్ అయిందండి. దీన్ని కుక్ అయిందాన్ని మేము తీసుకొచ్చి ఒక రింగ్లో ఇలా ప్రజెంట్ చేస్తాం. ఇలా ప్రజెంట్ చేసిన తర్వాత నాటుకోడి కర్రీని మేము ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, నాటుకోడి కర్రీ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అవుతుందండి. నాటుకోడి కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంతోపాటు నాటుకోడి ఎగ్ని కూడా మేము తీసుకొని బాయిల్ చేయడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా బాయిల్ చేసిన నాటుకోడి ఎగ్ని కూడా మేము కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ప్లేట్లో ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు బ్రౌన్ రైస్, నాటుకోడి కూడా ఈ విధంగా ఇచ్చి దీనిపైన మేము ఏంటంటే కస్టమర్ ఆప్షన్ బట్టి ఆర్గానిక్ కౌగి కూడా వేయడం జరుగుతుంది. ఇది మంచి హెల్తీ కూడాను. ఈ బ్రౌన్ రైస్లోని చాలా వరకు ప్రోటీన్స్ ఉంటాయండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. అందులో ఏ విటమిన్, బి విటమిన్ కూడా ఉంటుంది. ఇది కాకుండా అబ్జార్ప్షన్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ కూడాను. ఇది కాకుండా మనకి ఏంటంటే క్యాన్సర్ డిసీజ్ కూడా కొంచెం మ్యాక్సిమం తగ్గించే గుణాలు కూడా కలిగి ఉంటుంది. అలాగే కాల్షియం అండ్ మాగ్నీషియం కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇది చాలా హెల్దీ అండి. ఇది కాకుండా మనకు చాలా వరకు బెనిఫిట్స్ ఉన్నాయి. రిచ్ ఇన్ ఫైబర్ కూడా ఉంది. హెల్ప్స్ వెయిట్ మేనేజ్మెంట్ కూడా, బోన్ ఫర్ డయాబెటిక్స్ కూడా, natural energy booster కూడా కలిగి ఉంటుందండి. ఇది మంచి హెల్దీ అండి. High in iron and fibre కూడా కలిగి ఉంటుందండి. ఇది ప్యాక్డ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అండి. ఈ healthy rice bowl కావాలనుకుంటే ఫిలిం నగర్లో ఉన్న kosmic bistro Bean castle దగ్గర Road no :82, Flim Nagar, jubilee hills దొరుకుతుందండి. Please visit our cafe. Thank you, thank you very much. ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా కావాలనుకుంటే స్విగ్గీ, జొమాటోలో కూడా ఇది అవైలబుల్ ఉందండి. ఇది కాకుండా మీరు డైరెక్ట్గా మీరు ఆర్డర్ చేయాలనుకుంటే మా మొబైల్ నంబర్ 8074912061, అదేవిధంగా 9908216706. Thank you.